దీపం చూపించేసిన తర్వాత అప్పుడు స్వామివారికి నైవేద్యం. అప్పటికి అవసర నైవేద్యం మీ దగ్గర ఏది ఉంటే అది. ఒకవేళ ఏదీ లేదనుకోండి, బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఒక విషయాన్ని, మీరు రాత్రి ఓ అరడజన అరటిపళ్ళు తెచ్చుకుని అందులో రెండు తినేశారనుకోండి, మిగిలిన నాలుగులో ఒక పండు నైవేద్యం పెట్టకూడదు, ఉచ్ఛిష్టం అవుతుంది. ఎంగిలి నైవేద్యం పెట్టినట్టు. అదేంటంటే ఆ నాలుగుని తినలేదు కదా అంటే కుదరదు. ఒకే అంచుకు వేలాడుతున్నటువంటి పళ్ళలో కొన్నిటిని మీరు తిని కొన్నిటిని నివేదన చేయడానికి వీలు లేదు. కానీ ఒక అరడజన అరటి పళ్ళు తెచ్చి రెండు తుంపి పూజ గదిలో పెట్టి నాలుగు పళ్ళు మీరు తింటే దోషం లేదు, ఎందుకంటే ముందే విడతీసి ఈశ్వరుడి కోసం పెట్టేశారు. అందుకే శాస్త్రం అంది, మరి ఇలా ఒక్కొక్క రోజున ఇంట్లో అసలు ఉచ్ఛిష్టం కాని పదార్థం లేకపోతే మరి నివేదన ఎలాగా అంటే శాస్త్రంలో రహస్యం ఏంటంటే, ఎప్పుడూ కూడా అంటూ నిలవ చెయ్యడం అనేటటువంటి దోషములు లేని పదార్థం ప్రపంచంలో ఒక్కటే ఒక్కటి. అది దానికి మీరు నిలవ చేసిన దోషము ఉండదు, దానికి అంటు దోషము ఉండదు. అటువంటి పదార్థం ఒక్కటే బెల్లం ముక్క.